హలో గైస్, ఈ వీడియో మాచర్ల దగ్గర ఉన్న శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ గురించి, అలాగే అసలు ఆ గుడికి ఎలా వెళ్ళాలి, అక్కడ వసతులు ఏంటి అనేవి ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Welcome to my channel Narendra Info. అదేనండి శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు. ఈమెను పార్వతీదేవి అంశగా పిలవటం జరుగుతుంది. ఈ గుడి వచ్చేసరికి గుంటూరు జిల్లాలో పల్నాటి ప్రాంతంలో దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో ఉంది. అడిగొప్పల గ్రామంలో కూడా ఊరి చివర ఉన్న పొలాల్లో ఈ గుడి అనేది కట్టడం జరిగింది. అసలు అక్కడే ఎందుకు కట్టారు అంటే, ఆ ఊరిలో యాగంటి రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి నలుగురు కుమారులు, ఒక కుమార్తె. అలాగే ఆయనకి వ్యవసాయ పనుల నిమిత్తం ఒక కామధేను అనే గోవు కూడా ఉండేది. ప్రతిరోజు గోశాలకు వెళ్ళి శ్రీలక్ష్మి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి గోపంచకాన్ని తాగుతూ ఉండేది. అలాగే ఒకరోజు కామధేనువు ఆంబోతుతో క్రీడించిందని తెలియక శ్రీలక్ష్మి రోజులాగే గోపంచకం తాగి వచ్చింది. ఆమె కొన్నాళ్లకు గర్భవతి అయింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు యాగంటి రామయ్యని వారి కుమారుల్ని అవమానించసాగారు. దీంతో అన్నలకు కోపద్రిక్తులై ఆమెను పొలంకు పిలిపించి ఆమెను పత్తి కట్టెలో పెట్టి దహనం చేశారు. అదే పత్తి కట్టెలో కామధేనువు కూడా దూకి ఆహుతి అయ్యింది. ఆ తరువాత ఆమె 11 సంవత్సరాలున్న బాలికకు పూని ఆదివారం నన్ను అగ్నికి ఆహుతి చేశారు, కావున ప్రతి ఆదివారం నాకు పసుపు కుంకుమలతో పూజ చేయాలి అని చెప్పడంతో ఆ ఊరిలో భక్తులందరూ పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆ ఆదివారంతో మొదలు ఇప్పటి వరకు కూడా ఆ గుడికి ఆదివారం ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు అనేది రావటం జరుగుతుంది. అదీ కాక అక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై వెలసిల్లుతున్నారు శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు. అంతేకాకుండా ఆ గుడి దగ్గరలో అమ్మవారి పైన ఎటువంటి కప్పు అయితే ఉండదు. కానీ భక్తుల సౌకర్యార్థం భక్తులకి అయితే మందిరాన్ని అనేది అయితే నిర్మించడం జరిగింది. అలాగే పొంగలి పెట్టుకోవడానికి కూడా గుడి వెనకమాల షెడ్ అనేది అయితే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఎవరైనా మొక్కుబడులు ఉన్నవారు గుడి చుట్టూ బళ్ళు తిప్పుకోవడానికి కూడా ఆ ప్రదేశం అయితే కొంచెం విశాలంగానే ఉంది. అంతేకాకుండా బల్ల కట్టుకునే జెండాలు, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు అన్నీ కూడా ఒక తిరణాల ఎలాగైతే ఉంటుందో అంతే చాలా కోలాహలంగా ఉంది. అంతేకాకుండా గోవులు సంరక్షణ కోసం కూడా గోశాల అనేది ఉంది. గుడి వెనకమాలే గోశాల అయితే నిర్మించడం సాగింది. అంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా స్నానం చేయాలంటే స్నానపు గదులు కూడా గోశాల వెనకమాలే ఏర్పాటు చేయడం జరిగింది.
లేదు ఇంకొంతమంది రూములు కావాలి అంటే రూములు అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. అవి దేవస్థానం అయితే కాదు, అవి ప్రైవేటు వ్యక్తుల రూములు అయితే ఆ ఏరియాలోనే రూములు ఉన్నాయి. అవి ఒక్కో రూమ్ వచ్చేసరికి రూముని బట్టి రేటు ఉంది. చిన్న రూమ్ అయితే 500 వరకు తీసుకుంటున్నారు. కొంచెం పెద్ద రూమ్ అయితే 1000 రూపాయల వరకు తీసుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడ ఎవరైనా మొక్కుబడి ఉన్నవాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఏమైనా తెచ్చుకుంటే ఓకే. లేదు అంటే అక్కడ ఏమైనా తినాలి అనుకుంటే చిన్న చిన్న హోటల్స్ అయితే కూడా అక్కడ ఉండటం జరిగింది. కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ మంచినీటి సౌకర్యం అయితే బాగానే అరేంజ్ చేశారు. అది కాకుండా ఇక అక్కడికి ఎలా వెళ్ళాలి అంటే గుంటూరు నుంచి మాచర్ల బస్సు అయితే ఎక్కాలి. మాచర్లలో దిగి అక్కడ నుంచి మీకు సర్వీస్ ఆటోలు అయితే ఉండటం జరుగుతుంది. లేదు ఓన్ వెహికల్ ఏమన్నా వేసుకొని వెళ్ళేవారు మాచర్ల రోడ్డులోనే గుంటూరుకి మాచర్లకి దగ్గరలో మాచర్లకి ముందే ఈ అమ్మవారి టెంపుల్కి సంబంధించి గోపురం అయితే మనకి ఎంట్రన్స్ ఆర్చి లాగా ఉండటం జరిగిద్ది. ఇకపోతే ఎంట్రన్స్ ఆర్చి వరకు రోడ్డు అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఆర్చి నుంచి గుడి దగ్గరికి ఒక 1.5-2 కిలోమీటర్స్ అయితే రోడ్డు అంతగైతే బాగోదు. దయచేసి గమనించి కొంచెం జాగ్రత్తగా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని పక్కనే ఉన్న గుత్తికొండ బిలం. ఈ గుత్తికొండ బిలం వచ్చేసరికి కొండల నడుమ ప్రకృతి శోభతో ప్రసిద్ధ పర్యాటక క్షేత్రంగా అలరారుతుంది. ఈ గుత్తికొండ బిలం వచ్చి మాచర్ల నరసరావుపేట రహదారిపై ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవం వచ్చేసరికి చీకటి మల్లయ్య స్వామి, అంటే శివుడు అనేసి అర్థం.